పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని వెన్నంపల్లి గ్రామంలో ఓటరు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జాహెద్ పాషా ఓటు హక్కుల ప్రాముఖ్యతను వివరించారు. గ్రామస్తులతో ఓటరు ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం తహసీల్దార్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకొని సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలని సూచించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో వెన్నంపల్లి, చిన్నారథపల్లి, కాలువ శ్రీరాంపూర్ గ్రామంలో పోలింగ్ శాతం తగ్గిందని, ఈసారి వంద శాతం నమోదయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో M P D O Rammohan Chari, M P O Govardhan, special officer Nagarjuna, R I Udayasri, panchayat కార్యదర్శి భాస్కర్ పాల్గొన్నారు.
రోజున తప్పకుండా మనం వాళ్ళు వచ్చి ఓటు వేసుకోవడానికి అంటే వాళ్ళ సద్వినియోగం చేసుకోవాలని మీరు తప్పకుండా తెలియజేయాలి. ఎందుకంటే మనకు పై చదువుల కోసం ఏమైనా కూడా మా గిరివారి గారు కానీ ఎవరైనా వచ్చి ఏమో సర్టిఫికేట్ కూడా కావాలంటే ఓటు రిజిస్టర్ మనం ఉన్నదా లేదా, ఆధార్ కార్డు ఉన్నదా లేదా, ఇవన్నీ తెలుసుకుంటారు. అందుకని ఇక్కడ ఓట్లు లేనప్పుడు ఏమో మనం ఓటు వేయలేనప్పుడు మనం బిఎల్తో కూడా చెప్తాం, వాళ్ళు లే అసలు ఇక్కడ ఊళ్ళో నివసించడం లేదు, వాళ్ళు తొలగించండి అని మనం మనం చెప్పి వాళ్ళతో తొలగిస్తాం. అందుకని దయచేసి ఈ విషయం అందరికీ చెప్పండి, మీ పిల్లగాళ్ళు చెప్పేసి ఈసారి మాత్రము పదమూడు తారీఖు నాడు తప్పకుండా వచ్చి ఏమో వాళ్ళ వాళ్ళ కేంద్రాలను వచ్చి పోలింగ్ కేంద్రాలు వచ్చి ఓటు సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను. మీ అందరికీ చెప్పేది. అందుకే ప్రత్యేకంగా స్వీప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది మన జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏమో మన ఓటర్ను మన ఐదు పిఎస్లో మాత్రమేమో చాలా తక్కువగా నమోదై ఉన్నాయి. ఆ ఐదు దాంట్లో మనం ఒకటి ఏమో మూడు పిఎస్లు ఏమో శ్రీరాంపూర్లో, చిన్నరత్పల్లిలో, దాని తర్వాత వెన్నంపల్లిలో, మిగతా చోట్ల మొత్తం మంది ప్రతి ఒక్కరు వచ్చారు.
బయట ఊళ్ళలో ఉంటారు. అంటే అంత దూరం పోవుడెందుకు, ఏమన్నా నా ఒక్క ఓటు వేయకపోతే ఏమవుతుంది అనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి మీరు మీ పిల్లలను కూడా ఒకవేళ ఓటు హక్కు ఇక్కడనే ఉంటే ఖచ్చితంగా రావాలని మీరు చెప్పవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రామం లోపల ఇంకా ఓటు నమోదు ఆల్రెడీ అయిపోయింది. ఎక్కువ సంఖ్యలో మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాం. జరిగే టైం లోపల ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీరు చదువుకున్న వాళ్ళైనా చదువు చదువు లేని వాళ్ళైనా ఒక్క రోజు కోసం, రెండు రోజుల కోసం, వాళ్ళు ఇచ్చే డబ్బు కోసం, మద్యం కోసం, మందు కోసం మీరు దానికి తలొగ్గి ఓటు వేస్తే మాత్రం.